అందరికీ నమస్కారం. మద్యం కుంభకోణం వ్యవహారంలో వైకాపా కీలక నేత మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతుంది. ఈ వ్యవహారంలో వాస్తవం ఉన్నట్లు కూడా ఆయన తాజాగా హైకోర్టులో వేసిన ముందస్తు బెయిల్ను బట్టి అర్థమవుతుంది. 2019-24 మధ్యలో వైకాపా ప్రభుత్వం మద్యం కుంభకోణం చేసిందని ఇప్పటికే కూటమి ప్రభుత్వం గత ఏడాది సెప్టెంబర్ 23న కేసు నమోదు చేసింది. అందులో అప్పట్లో ప్రత్యేక అధికారులుగా పనిచేసిన కొందరు వాంగ్మూలాలు కూడా అందజేశారు. ఈ మేరకు కొన్ని అరెస్టులు కూడా చేపట్టారు. ఇలా అరెస్టుల పరంపర జరుగుతున్న కొద్దీ కీలకంగా వ్యవహరించిన మిథున్ రెడ్డి ముందస్తు బెయిలు కోరడం, అరెస్టు ఖాయమన్నది స్పష్టమవుతుంది. ఆయన గత 5 ఏళ్లలో వైకాపా పాలనలో రాష్ట్రంలో మద్యం వ్యాపారంలో కీలకంగా వ్యవహరించారని కూటమి వాదన కాగా, ఆ వాదనకు సంబంధించిన ఆధారాలను కూడా కూటమి ప్రభుత్వం సిఐడి ద్వారా కేసు నమోదు చేయించడం, తదుపరి విచారణలు పరంపర కొనసాగుతుంది. ఈ క్రమంలో మిథున్ రెడ్డి చేసిన వ్యవహారాలు కొన్ని పరిశీలిస్తే, మద్యం సరఫరా టెండర్ల నుంచి పంపిణీ వరకు మొత్తంగా ఆయన వ్యవహరించారని కూటమి వాదనగా ఉంది. 2019లో వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత డిస్టిలరీలను యాజమానులను బెదిరించి వారి నుంచి తమ ఆధీనంలోకి తీసుకుని మద్యం బ్రాండ్లు ఏర్పాటు చేసి ఆ బ్రాండ్లను అత్యధిక ధరలకు ఎక్సైజ్కు అమ్మకాలు సాగించినట్లు, ఆ సాగించిన వ్యవహారంలో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి వాటాలు అందజేసినట్లు ఈ కేసు సంబంధించిన వివరాలు. ఇందులో ముఖ్యులుగా మిథున్ రెడ్డి ఉన్నట్లు కూడా వాస్తవానికి ఎఫ్ఐఆర్లో లేకపోయినా బయట నుంచి వినిపిస్తున్న మాటలు. ఇలా అప్పట్లో ఏటా సుమారుగా 2 నుంచి 3 వేల కోట్లు కుంభకోణం సాగిందన్నది కూటమి నాయకుల వాదనగా ఉంది. మద్యం కుంభకోణంలో అటు ఢిల్లీ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం కేసులను ఎదుర్కొంటుండగా కొందరు జైల్లోనూ మగ్గుతున్నారు. దానికంటే ఇది రెట్టింపు వ్యవహారం అని ఇక్కడి కూటమి నేతలు భాజపా పెద్దలకు కూడా గతంలో వివరించారు. ఓ దఫా ఏకంగా భాజపా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు లిఖితపూర్వకంగా కూడా ఫిర్యాదు చేశారు ఆ పార్టీ పెద్దలకు. ఇలా నడుస్తున్న కొద్దీ మిథున్ రెడ్డి గారు వ్యవహారం మరింత భయంకరంగా మారింది. ఆయన్ను ఎప్పుడైనా ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారన్న ప్రచారంతో ఆయన బెయిల్ పిటిషన్ వేసుకోవడంతో బెయిల్ ఇస్తుందా లేదన్నది వేచి చూడాల్సి ఉంది. ఈ వ్యవహారంలో ఇప్పటికే విజయసాయిరెడ్డి విదేశాల్లో ఉంటున్న ఓ వ్యక్తి పైన కూడా మద్యం వ్యవహారాల్లో అన్నీ ఆయన చక్కబెట్టారన్నది ఇటీవల వెల్లడించారు. అది జరుగుతుండగానే అతనితో పాటు మిథున్ రెడ్డి కూడా ముందస్తుగా బెయిల్ పిటిషన్ వేసుకోవడం ఈ కేసు ఇంకా బలం చేకూరినట్లు తెలుస్తుంది. ఏపీలో మద్యం ధరలు కూడా 2019-14 మధ్య, సారీ, 2019-24 మధ్య విపరీతంగా పెంచారు. చీప్ లిక్కర్ వ్యవహారంలో ఈ పరిస్థితి రెట్టింపు అయింది. 100 రూపాయలు, 90 రూపాయలు ఉన్న క్వార్టర్ బాటిల్ ధర 150, 200 వరకు కూడా పలికిన పరిస్థితులు. ఈ పరిస్థితులు సామాన్యులు తీవ్రంగా ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చింది. మద్యం ఎక్కువగా లిక్కర్ సామాన్య కార్మికులు, కూలీలు తీసుకునే పరిస్థితి కాగా వారిలో తీవ్ర వ్యతిరేకత కూడా మూటకట్టుకుంది అప్పటి వైకాపా ప్రభుత్వం. కూటమి అధికారంలోకి రావడానికి కూడా ఈ మద్యం ధరలు ఓ ఫ్యాక్టరీగా నిపుణులు చెప్తున్నమాట. ఇలా మద్యం ధరలు వైకాపా ప్రభుత్వం, ముఖ్యంగా ఆ పార్టీ నేతలు తమ గుప్పెట్లోకి తీసుకొని దోచేశారన్నది కూడా అప్పట్లో పెద్ద ప్రచారం జరిగింది. ఆ ప్రచారం పీక్ వరకు చేరింది. ఈ ఎన్నికల్లో ఆ ఫ్యాక్టర్ బాగా పనిచేసి వైకాపాను కిందకు తోసింది. ఇలా మిథున్ రెడ్డి వ్యవహారం పైన కూటమి ప్రభుత్వం కేసులో ఇరికించే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లు రాజకీయంగా వస్తున్న ఆరోపణలు కాగా, ఇందులో వాస్తవం ఉంటే ఆయన తప్పకుండా జైలు మెట్లెక్కాల్సిన పరిస్థితి. ఆయన ఇప్పటికే అనేక కేసుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్లు వేశారు. వాటిలో కొన్నిట్లో మాత్రం బెయిల్ రాగా మరికొన్నిట్లో బెయిల్ దక్కలేదు. బెయిల్ దక్కని కేసుల్లో ఈ దఫా ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులో జైలు మెట్లెక్కే పరిస్థితి ఏర్పడింది. మద్యం వ్యవహారంలో ఏటా 2 నుంచి 3 వేల కోట్లు రాష్ట్ర పెద్దలు, అప్పటి ప్రభుత్వ పెద్దలు ఈయన కలిసి దోచేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలోనే సిఐడి కేసు నమోదు, కేసు నమోదు తర్వాత అరెస్టులు, ఇలా ఒక్కొక్కటిగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారాయి. ఈ సంచలన వ్యవహారాల్లో మిథున్ రెడ్డి మొదటి వ్యక్తిగా ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచార నేపథ్యంలోనే ఆయన అరెస్టు ఖాయమంటూ చెప్తున్నారు. ఇది వారం 10 రోజుల్లో ఉండవచ్చు అన్నది కూడా వివిధ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఇలా మద్యం కుంభకోణం మిథున్ రెడ్డి గారి తన మెడకు చుట్టుకోవడం పెద్ద సంచలనంగా మారింది. ధన్యవాదాలు.